అహం బ్రహ్మస్మి అంటారు అలాగే మనందరం దేవుడికి దాసోహం అంటారు ఏది అహం బ్రహ్మాస్మి అంటే నేను బ్రహ్మతత్వం కలిగినటువంటి వాడిను నేనే దేవుడిని అంటే బ్రహ్మ జ్ఞానం కలిగినటువంటి వాడు అని అర్థమవుస్తావు అది ఎప్పుడు బాగా వేద వేదాంతుడై అచ్చా సరే వేద వేదాంతుడే నువ్వు చెప్పలేము కొన్ని సందర్భాల్లో అసలు ఏమాత్రం చదువుకోలేనటువంటి వాడి యొక్క కర్మలు కూడా అది బ్రహ్మతత్వాన్ని చూపిస్తుంటాయి మనం చూస్తుంటాం ఆదిశంకరాచార్యుల వారికి ఒక కాటికాపరి వస్తారు తోడు అప్పుడు చెప్తారు నాలో బ్రహ్మను చూడలేవాను అని చెప్తారు అప్పుడు ఆదిశంకరాచార్యం నమస్కారం చేసి నీలో కూడా బ్రహ్మడు ఉన్నాడు నీలో ఉన్నవాడు నాలో ఉన్నవాడు ఒకడే అని చెప్తాడు కాటికాపరి వాడు కదా వాడి దగ్గర బ్రహ్మజ్ఞానం ఎక్కడిది అంటే వాడు చూసి చూసి వాడు జీవిత సత్యాలను చూశాడు ఇప్పుడు జీవిత సత్యాలు ఎక్కడ బయటపడతాయి అంటే శ్మశానంలోనే ఎవరు ఉంటారు ఎవరు పోతారు అనే విషయం అక్కడే బయటపడతాయి అంతకు మించినటువంటి జ్ఞానం ఇంకోటి అవసరం లేదు జీవించడానికి కాబట్టి వేద వేదాంతాలు చదువుకొని ధర్మబద్ధంగా జీవనం లేనటువంటి సందర్భంలో వాడు బ్రహ్మాన్ని చెప్పుకోనికి అవకాశం లేనటువంటి వాడు పుట్టి పుట్టుకతో ఎవడు బ్రహ్మ కాదు బ్రాహ్మడు అంటాం కదా పుట్టుకతో అందరూ శూద్రుడని చెప్తుంది శాస్త్రం చేసేటువంటి కర్మలను బట్టి వాడు బ్రాహ్మణుడా క్షత్రుడా వైశ్యుడా శూద్రుడా అని చెప్తుంది మీరు వ్యాపారాలు లావాదేవీలు చేశారనుకోండి వైశ్యుడు అని చెప్పారు బాగా శ్రమ చేశారని అని చెప్పారు అంటే విద్య విద్య అభ్యసించి గురువుగా ఉన్నారనుకోండి అధ్యాపంగా ఉంటే గురువు బ్రాహ్మడు అని చెప్పారు ఇట్లాగా చేసేటువంటి కర్మను బట్టి నిర్ణయం చేయమని చెప్పారు ఆ తర్వాత కుల వ్యవస్థ వచ్చిందంతా కూడా సరే అవుట్ ఆఫ్ టాపిక్ కావచ్చు సో అట్లా అయిపోతే ఆ బ్రహ్మ అహం బ్రహ్మాస్మి అని వాడికి అది ఆచరించేటువంటి స్వభావం కలిగి ఉండాలి మీలో దైవత్వాన్ని చూడగలగాలి ప్రతి అణువులో దైవత్వాన్ని చూడగలగాలి అటువంటి సందర్భంలో వాడు బ్రహ్మనున్నప్పుడు ఇంకొరికి వాడు దాసోహం అనాల్సిన అవసరం లేదు కానీ మానవ మాత్రులము ఒక శ్లోకం చదవగానే ఒక పద్యం నోటికి రాగానే నాకు మించిన వాడు లేడు అని చెప్తారు మీరు పార్వతీ కళ్యాణ ఘట్టంలో చూస్తే బ్రహ్మ యొక్క బ్రహ్మకి ఐదు ముఖాలు ఉంటాయి మనం సహజంగా మన సహజంగా బ్రహ్మకి నాలుగు ముఖాలతో చూస్తుంటాం చతుర్ముఖ బ్రహ్మ అంటాం కానీ బ్రహ్మకు ఉండేది ఐదు ముఖాలు నాలుగు ముఖాలతో అంటే ఒక ముఖంతో ఒక వేదాన్ని చెప్పుకునేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు బ్రహ్మ ఐదో ముఖం ఖాళీగా ఉంది కదా ఏమవుతుంది నేనే అనేటువంటి అహంభావాన్ని చేయిస్తుందట అప్పుడు పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే తన చేతితో బ్రహ్మ శిరస్సుపై చేయి పెడతాడు ముఖం ఒక ముఖంపై ఊర్ధ్వముఖంపై అప్పుడు అంటాం కదా బ్రహ్మకపాలం శివుని చేతి తాకి భూమి మీద పడింది అని ఆ ఘట్టం అటువంటిది అప్పటి ఆ ఘట్టం అప్పటిది కాబట్టి కొద్దిగా రాగానే నేనే గొప్పవాడిని అహంభావన ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మనలో అహం వచ్చినప్పుడు అన్నిటికీ అది నాశనానికి మూల కారణం అహమవుతుంది కాబట్టి భగవంతుడికి దాసోహం ఎప్పుడెవరు కనాలి అంటే ఆ బ్రహ్మతత్వాన్ని ఈశ్వరతత్వాన్ని మనం లయం చేసుకునేంత వరకు ఆ ఈ కలిగంలో ఈ జీవితం సరిపోద్దు అనుకున్నంత సులభం కాదు మనం మాట్లాడుకున్నంత ఈజీ కూడా కాదు దేవుడు నిరాకారి అంటాం అంటాం అలాంటి దేవుడికి ఇది ఇష్టమైన నైవేద్యం ఇది ఇష్టమైన పువ్వు ఎవరు డిసైడ్ చేస్తారు ఆయన అనుమతి లేని పువ్వులు ఎక్కడివి ఆయన సృష్టించని నైవేద్యం ఎక్కడది సృష్టిలో ప్రతి అణువు కూడా భగవత్ సృష్టి ప్రతి అణువు కూడా భ ఇప్పుడు అంటే చూడండి మంత్రం లేనటువంటి అక్షరం లేదంట శాస్త్రానికి ఔషధం కానటువంటి మొక్క లేదంట భూమి మీద కాబట్టి ప్రతిదీ కూడా ఏదో సమయంలో ఉప ఉపయోగపడే విధంగా ఉంటుంది ఇక్కడ భగవత్ లీలలు కొన్ని చూస్తుంటాం మానవులకు అర్థమయ్యే విధంగా భగవత్ లీలలు ఉంటాం మనం కృష్ణుడు నాడు ఏం చేశారు వెన్నని దొంగతనం చేశాడు అని విన్నున్నాం కానీ కర్మేంటే దొంగతనం చేయాల్సిన ఏంటి అంటే భగవత్ లీలలు ఎందుచేత అంటే భక్తుల్ని సన్మార్గంలో పెట్టేందుకే చదువుకున్నటువంటి వాడికి ఒక వ్యాసం చదవే అంటే అర్థం చేసుకోగలుగుతారు చదువుకోలేనటువంటి వాడికి ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్పాలి ఇప్పుడు యుద్ధరంగంలో కృష్ణుడు బోధ చేయకపోతే అర్జున్ ఇంటికి తీసుకెళ్ళి కూర్చోబెట్టి అన్నపానాలు అన్నిచ్చి ఇట్లా ఏవయ్యా అంటే అర్జున్ వినేవాడు కాకపోయాము ఆ సందర్భం సరిపోయేది కాదేమో కానీ ఏం చేశాడు ధనుర్బాణాలు పెట్టుకొని బాణం వదిలాల్సిన సమయంలో చెప్పాడు కృష్ణుడు ఆ బాణం వదిలేసి సరే ఆ సమయంలో భగవద్గీత బోధ చేశాడు ఏడు ఏడు వందల శ్లోకాలు చెప్పాడు అదే సరైన సమయం అంటే అదే సరైన సమయం ఏ సమయంలో ఏ చెప్తే అది ప్రతిఫలాన్ని ఇస్తుందో కాబట్టి కొన్ని తరాలు కొన్ని యుగాలు పోయినా దాన్ని మనం ఇంకా పాటిస్తూనే ఉన్నాం ఇనుము బాగా కాలినప్పుడే దెబ్బ అంతే కదా చల్లారబడిన తర్వాత ఉపయోగం లేదు మళ్ళీ వచ్చేస్తుంది కాబట్టి ఎట్లా మామూలు చేయాలనో ఆ టైం అనేది సమయం సందర్భం అనేది ఖచ్చితంగా చూడవలసిందే సో అటువంటి సందర్భంలో ఈశ్వరుడు హాలాహలాన్ని మింగాడని చెప్పారు కాబట్టి బాగా వేడితో ఉంటాడు చంప నీళ్ళ బయో అని చెప్పారు కృష్ణుడు విన్న దొంగతనం చేస్తాడు కాబట్టి మనం తృప్తికి ఇవన్నీ కూడా భగవంతుడు నిరాకార స్వరూపాన్ని తత్వం ఆ తత్వాన్ని మనం లయం చేసుకోవాలి నిరాకార తత్వాన్ని కూర్చొని ధ్యానం చేయమంటే ఈ శరీరం కూర్చోదు వంద పనులు చేసుకొస్తుంది కూర్చున్న చోట ఏమవుతుందంటే మనసు పరిపరి విధాలుగా చింతిస్తూ ఉంటుంది ఎటో వెళ్తుందో మనం కంట్రోల్లో ఉండదు మనం ఏం చేస్తాం సమాజాన్ని కంట్రోల్ చేద్దాం అనుకుంటాం కానీ మన మనసుని కంట్రోల్ చేసుకో ఆలోచనే మనకు రాదు మనసుని కంట్రోల్ చేసుకునేటువంటి వాడికి ప్రత్యేకంగా ఈ నైవేద్యం పెట్టాలి ఈ పూజ తీసుకెళ్లి భగవంతుని పెట్టాల్ అవసరం లేదు మనకు కావాల్సింది అహం బ్రహ్మాస్మి అని చెప్పినట్టుగా మనం ఆ తత్వాన్ని లయం చేసుకున్నట్లయితే ఇప్పుడు దేహోదేవాలయం ప్రోక్త దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాళం త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయే అని అంటుంది దేహో దేవాలయం ప్రోక్త దేహమే దేవాలయం నీలో ఉన్నటువంటి జీవుడెవడు భగవత్ స్వరూపం జీవో దేవ సనాతన త్య మరి భగవంతుడు ఏ విధంగా దర్శన సాక్షాత్కరింపజేసుకోవాలంటే త్యజేత అజ్ఞాన నిర్మాల్యం నీలో ఉన్నటువంటి అనేటువంటి నిర్మాణం తీసి పారేస్తే సోహంభావేన పూజయే నువ్వు పూజింపబడతావయ్యా నువ్వే భగవత్ స్వరూపం అని చెప్తూ చేస్తావు అటువంటి తత్వం నుండి మనం అంటే బేసిక్ స్టేజ్లో దాంట్లో షోడశోపచార పూజలని పంచోపచార పూజలని భగవంతుని మీద మనసు లగ్నం కావడానికి ఇవన్నీ కూడా ఒక స్టేజ్ లాంటివి అని చెప్పుకోవచ్చు అట్లాగే వన్ నాటి ఎయిట్ ఈ సంఖ్యకు పౌరాణికంగా కూడా చాలా విశిష్టత ఉందని చెప్తారు ఇక అప్పటి నుంచి అష్టోత్తర నామాలు అక్కడి నుంచి నూట ఎనిమిది అంబులెన్స్ మీద నూట ఎనిమిది సంఖ్య దాకా కూడా ఏంటి దానికి ఉన్న ప్రత్యేకత ఈ వన్ నాటి ఎయిట్కి మనం జ్యోతిష్ శాస్త్రంలో మనం చెప్పుకున్నటువంటి గ్రహాలు తొమ్మిది రాశిలో పన్నెండు పన్నెండు తొమ్మిది నూట ఎనిమిది సరే ఇంకా డీప్కి వెళ్తే నక్షత్రాలు ఇరవై ఏడు ఇరవై ఏడు ప్రతి నక్షత్రానికి నాలుగు పాదాలు ఉంటాయి ఇరవై ఏడు ఇంటు నాలుగు నూట ఎనిమిది ఇలా ప్రతి సంఖ్యను అన్వయం చేసుకున్న వచ్చేటువంటి పూర్ణ సంఖ్య నూట వన్ జీరో ఎయిట్ సరే రక్షించేది అని చెప్పేసి మనం వాళ్ళు విశ్వసించారు కాబట్టి అంబులెన్స్ కూడా వన్ జీరో పెట్టారు నాకు తెలియదు కానీ అష్టోత్తరం ఉంటుంది అష్టోత్తర నామాలు నూట నూట ఒక నామాలు చెప్పుకోవచ్చు కదా అష్టోత్తరం ఎందుకంటే ఈ చక్రానికి సృష్టి చక్రానికి ప్రతి అణువుకి లింక్ చేసినట్టు ఉంటుంది ఇరవై ఏడు నక్షత్రాలకు మించి సరే చాలా నక్షత్రాలు ఉన్నాయి లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నాయి కానీ దాంట్లో ప్రత్యేకంగా భూమి మీద ఫలి ఫలితాన్ని ఇచ్చేటువంటివి ప్రత్యేకంగా ఫలితాన్ని ఇచ్చేటువంటివి ఇరవై నక్షత్రాలకు గుర్తించారు సరే ఈ ఏమవుతుందంటే కొన్ని గ్రహాలకు కొత్త గుర్తిస్తున్నారు మళ్ళీ కాదని చెప్తున్నారు వాళ్ళకే సరైనటువంటి అవగాహన లేదు నేటికి ప్లూటో ఈ మధ్య వచ్చిందండి రెండు వేల ఎనిమిదిలో వచ్చింది రెండు వేల పదహారు కల్లా గ్రహం కాకుండా పోయిందంట సో లేదంటున్నారు ఇప్పుడు సో మరి అప్పుడు అప్పుడు అది కూడా వీరే కదా పౌరాణికంగా టెలిస్కోప్ వచ్చిన తర్వాత కనిపిస్తూ ఫలితం చెప్పడం ఇవన్నీ రోజుల్లో కదండి గ్రహాల లెక్క పెట్టి చెప్పిన వాళ్ళు సో అటువంటి సందర్భంలో కేవలం దివ్య దృష్టి చేత అనుష్ఠాన బలం చేత పక్క రూమ్ లో ఏముంది ఏం జరుగుతుందో స్థితిలో ఈ రోజు మనం సీసీ కెమెరాలు పెట్టి చూస్తున్నాం కానీ అంతరిక్షంలో ఎక్కడ తిరిగేటువంటి గ్రహాల యొక్క ప్రభావాలు ఏ దేశంలో ఏ కాలంలో ఎటువంటి ప్రభావాలు చూస్తున్నాయో చెప్పి ముందుగానే పంచాంగం అనేటువంటి దాంట్లో రాసి పెట్టినటువంటి సంప్రదాయంలో ఉన్నటువంటి సూర్యుడు దూరం కూడా చూస్తే యుగ సహస్ర యోజన పరభాను లీలోతాహి మధుర పరజాను అని చెప్తారు మరి ప్రత్యేకంగా దాన్ని చెప్పకున్నా ఆంజనేయ స్వామి ఉద్భవించగానే మధురమైన ఫలితమనం ఫలం అనుకోని ఒక మామిడి పండుగ అనుకోవచ్చు తన మధురమైన ఫలం అనుకోని దాన్ని మింగడానికి వెళ్ళాడంట అప్పుడు తులసిదాస్ వారు రాశారు యుగ సహస్ర యోజన పరభాను ఇంత దూరంలో ఉన్నాడు రాశాడు దివి దృష్టి అండి వాళ్ళకు ఉన్నటువంటి సాధన బలం ఒక ఈ మధ్య ఆర్టికల్ చదివాను పాశ్చాత్యులు ఎవరు రాశారు వారు ఏంటంటే సరే వారు ఏమంటారంటే ఒక పండిచ్చి దాంట్లో ఎన్ని విత్తనాలు ఉండవని ఉంటాయో చెప్పమంటే మాకు ఉన్నటువంటి టెక్నాలజీ చేత మాకు ఉన్నటువంటి పరికరాల చేత మేము గొప్పగా చెప్పగలుగుతాము అది మా విదేశాలకు ఉన్నటువంటి గొప్పతనము అని చెప్తాడు కానీ ఒక విత్తనం ఇచ్చి దీంట్లో ఎన్ని పండ్లు ఉన్నాయో చెప్పేటువంటి ఘనత శక్తి కేవలం భారతీయుల విద్యకే ఉంది భారతీయ విద్యలకే ఉంది అని చెప్తారు అద్భుతంగా అనిపించిన నిజంగా చూస్తే ఒక విత్తనం నుంచి ఎన్ని పండ్లు వస్తాయి దాని ద్వారా ఎన్ని మొక్కల కారణమవుతుందో అని చెప్పేటువంటి ఎవరికి ఉందయ్యా అంటే కేవలం సనాతన ధర్మంలో ఉద్భవించినటువంటి ఋషులకి తపస్సులకి ఉన్నటువంటి విద్య అవన్నీ కూడా వింటుంటాం మన మా పూర్వీకులు మా ఊర్లో చెప్ చెప్తుంటారు గీతా కార్మికులు ఉంటారు వారికి తెలుసు అంత అంత పెద్ద చెట్లు ఎట్లెక్కేవారయ్యా అంటే మేము చెప్తే ఆ చెట్లు వంగమంటే వంగేవయ్యా అని చెప్పేవారు చెట్టు వంగేవా అంటే సాధ్యపడేటివి ఇప్పుడు ఈ రోజుల్లో కూడా అంతే కదా వారుకున్నటువంటి అంటే ప్రకృతిపై వారు ఉన్నటువంటి కమాండ్ ఆ భక్తి అటువంటిది చట్టెక్యాలను నమస్కారం చేస్తారు దండం పెడతారు పూజనీయమైంది ప్రకృతిలో ప్రతి అను మనమంతా కూడా పూజనీయమైనటువంటిది ఇంత గొప్ప సంప్రదాయంలో ఉన్నాం కేవలం విత్తనం చూసి ఎన్ని పండ్లు వస్తాయి ఎట్లా చెప్తాము దానికి ఎటువంటి పరికరాలు వాడము దివ్య దృష్టితో చెప్పగలుగుతాం అది సాధ్యపడతాయా అంటే డాక్యుమెంటేషన్ చేయడానికి అవకాశం లేకపోయిందేమో చేయలేదేమో